అండి, నమస్తే మీ అన్నపూర్ణ. ఈరోజు మనము చికెన్ 65 చేసుకుందామండి. సింపుల్గా ఇంట్లోనే మనం బండి స్టైల్ చేసుకుందామండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రము. నేను ఎలా చేస్తానో చూపిస్తానండి ఇప్పుడు. ఇదిగోండి, నేను హాఫ్ కిలో చికెన్ బోన్ తోటి తీసుకున్నానండి. బోన్తో కూడా టేస్ట్ బాగుంటుందండి. మంచిగా నూనెలో ఏగిపోతుంది కదా బొక్కలు కూడా, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక హాఫ్ కిలో తీసుకున్నానండి. ఒక స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్లు కారం వేస్తున్నానండి. ధనియాల పొడి ఒక స్పూన్ వేస్తున్నాను. ఒక స్పూన్ నూనె అండి. ఇట్లా బాగా కలిపేసుకున్నాము. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకున్నాము. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసానండి. ఇట్లా బాగా కలిపెట్టేసుకోవాలి. బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు దీంట్లోకి నేను కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నానండి. ఒక 2-3 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ వేసి కలుపుకున్న తర్వాత ఒక 2 స్పూన్లు బియ్యం పిండి వేసుకుంటున్నానండి. చేత్తోనే కలిపేసుకోండి, బాగా ముక్కలుగా పడుతుంది. ఇప్పుడు దీంట్లోకి గరం మసాలా, అల్లం పేస్టు, పసుపు, కారము, బియ్యం పిండి, కార్న్ఫ్లోర్ వేసానండి. ఇట్లా బాగా కలిపేసుకొని ఒక నిమ్మకాయ ముక్కని పిండుకుంటున్నాను, సగం బద్ద. ఇదిగోండి, ఒక బద్ద ఏమని పిండి వేసుకున్నాను మొత్తము. కొంచెం లైట్గా వాటరు కలుపుకుంటూ చూసుకోవాలండి. మనం పకోడీ వేసుకునేటట్టుగా ఎట్లా వస్తుందో అట్లా చూసి వేసుకోవాలి. సరిపోతుందండి. ఇంకా చూడండి, ఇట్లా సరిపోతుంది మనకి. ఇట్లా వచ్చేటట్టు వేసేసుకోండి. ఎక్కువ మనకి ఆయిల్ వేసాం కాబట్టి నూనె ఎక్కువ పీలవదు. ఇట్లా కలిపేసుకోండి. మీకు టైం ఉంటే ఒక 2 గంటలు నానబెట్టేసుకోండి. మనం ఒక 10 నిమిషాలు నానబెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి, నేను ఒక అరగంట సేపు నానబెట్టేసానండి. మీకు టైం ఉంటే మాత్రం ఒక గంట 2 గంటల సేపు నానబెట్టేసుకోండి. నాకు టైం పిల్లలు అడిగారని చెప్పేసి ఎమ్మటే చేసేస్తున్నాను. ఇదిగోండి, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను కలర్ కోసము. నేను కలర్ ఏమి వేయట్లేదండి. మనకి బయట ఫుడ్ కలర్ వేస్తారు కదా, రెడ్ కలరు. నేను కలర్ ఏమి వేయట్లేదండి, ఇంట్లో పిండి తినడానికి కదా అని. ఇట్లా కలర్ వేసుకోకుండా చేసుకున్న కూడా ఆరోగ్యం మంచిది కదా. కలర్ ఏమి వేయట్లేదు. నేను ఆల్రెడీ ఆయిల్ పెట్టేశానండి పొయ్యి మీద. ఆయిల్ వేడవుతుంది. నేను పసుపు వేసి కలిపేసి వేసేస్తున్నానండి.
ఇప్పుడు ఒక్కొక్క ముక్క చూసి వేయండి. ఇట్లా ఒక్కొక్క ముక్కలాగా వేయండి. మొత్తం ఒకసారి అతుక్కుపోయినట్టు వేయకండి. ఇట్లయితే మంచిగా వేగుతాయండి. మనకి ఎన్ని పడుతుందో అన్నీ వేసుకోండి. ఎక్కువ కూడా వేసి వేయించుకోవద్దు. మంట మాత్రం మీడియంలో పెట్టుకోండి. లోపల వేగకుండా ఉంటాయి మరి, లేకపోతే మీడియంలో పెట్టుకుంటే లోపల వరకు వేగిపోతాయి. నేను హాఫ్ కిలో కూడా 2 సార్లు దాకా వేస్తానండి. మరి మొత్తం నిండా వేయకుండా ముక్క ఏ ముక్క ముక్క ఉండేటట్టు వేస్తున్నాను. ఇదిగోండి సగం వేసుకున్నాను, ఇంకా సగం ఉంది. ఇదిగోండి ఇంకా సగం ఉంది. ఇది వేగిన తర్వాత అది వేసుకుందాం. ఇదిగోండి ఈ కలర్ వస్తే సరిపోతుంది. మనం ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఏ ముక్కగా ముక్క ఫ్రై చేసుకుంటే బాగా వేగిపోతాయి. ఇట్లా వేపేసుకోండి, మంచి బాగుంటుంది టేస్ట్, కరకరలాడుతా. మనం కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేసుకుంటే బాగా ఏగుతాయండి. ఇదిగోండి నేను రెండో టిప్ వేసాను, ఏగుతూ ఉంటాయి. ఈలోపు మనము సాస్ రెడీ చేసుకుందామండి. ఇదిగోండి నేను ఒక 3 స్పూన్లు పెరుగు తీసుకున్నాను. బాగా కలుపుకుందాము పెరుగుని. ఇట్లా ఉండలు లేకుండా కలిపేసుకుందామండి. ఇదిగోండి ఇట్లా కలిపేసుకున్న తర్వాత సోయా సాస్ పోసుకుందామండి. ఒక 2 స్పూన్లు. 2 స్పూన్లు సోయా సాస్ వేసుకొని కలిపేసుకున్నాము. చిల్లీ సాస్ వేసుకున్నామండి ఒక 2 స్పూన్లు. 2 స్పూన్లు చిల్లీ సాస్. ఇదిగోండి నేను 2 స్పూన్లు టమాటా సాస్ కూడా వేస్తున్నాను. మొత్తం వేసి కలిపేసుకుందాము. ఇదిగోండి ఇట్లా బాగా కలిపేసుకున్న తర్వాత నేను ఇదిగోండి సోయా సాస్ 2 స్పూన్లు వేసుకున్నాను, చిల్లీ సాస్ 2 స్పూన్లు వేసుకున్నానండి, టమాటా సాస్ 2 స్పూన్లు వేసుకున్నాను. ఇదిగోండి ఇట్లా అయిపోయింది. పెరుగులో కలిపిస్తే మనం ఇది రెడీ చేసి పెట్టుకున్నామండి. అంతలోకి మనకి చికెన్ ఫ్రై అయిపోతుంది. చికెన్ ఫ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ రెడీ చేసుకున్నాము. ఇదిగోండి బాగా వేగిపోయినాయి, తీసేసుకున్నాము. ఇవి కూడా మనము 2 సార్లు వేసుకున్నానండి నేను హాఫ్ కిలోని. ఆయిల్ మొత్తం తీసేసాను, కొంచెం అంత ఆయిల్ చేసాను. ఈ ఆయిల్లోకి ఎల్లిపాయలు అండి, ఇదిగోండి ఒక 10 ఎల్లిపాయలు దాకా ఇట్లా సన్నగా పొట్టు తీసేసి ముక్కలు కోసి పెట్టేసుకున్నాను. ఫ్రై చేసుకున్నాం. తర్వాత వెల్లుల్లి వేగింది కదా, పచ్చిమిరపకాయలు ఒక 5-6 పచ్చిమిరపకాయలు ఇట్లా పీల్ చేసేసుకున్నాను. ఇదిగోండి పచ్చిమిరపకాయలు కూడా వేగుతున్నాయి కదా. ఇప్పుడు మనము కరివేపాకు వేసుకున్నాము. కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది.
ఇదిగోండి, మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా, పెరుగులోకి సాసులన్నీ వేసుకొని అది పోసేసుకున్నాం. ఇదిగోండి, సాసు మొత్తం వేసుకున్నాం కదా, పెరుగులో అది వేసేసుకున్నాం. ఇప్పుడు కొంచెం అంత కారం వేసుకుందామండి కలర్ కోసము. మనం కలర్ ఏం వేసుకోవట్లేదు కదా, కొంచెం అంత కలర్ కోసం కారం వేసుకుంటున్నాం. ఒకటే స్పూన్ వేసుకున్నాం, ఇందాక 2 స్పూన్లు వేసుకున్నాం కదా, కొంచెం కలర్ కోసం, టేస్ట్ కోసం కూడా. ఇదిగోండి, బాగా ఉడుకుతుంది కదా, మనకి దగ్గర ఉడుకుతుంది కాబట్టి ఈ టైంలో మనం చికెన్ వేసేసుకోవాలండి. ఫ్రై చేసిన చికెన్ మొత్తము చికెన్ అంతా వేసేసుకొని కలిపేసుకుందాం. మనకి బండి దగ్గర రెస్టారెంట్లో కలర్ వేస్తారు కాబట్టి అది ఎర్రగా కనిపిస్తుంది అండి. మనం కలర్ వేసుకోకుండా మనం ఇంట్లో చేసుకున్నాం కాబట్టి మన హెల్తీగా చాలా బాగుంటుంది ఇట్లా కూడా. ఇవ్వండి, ఒక 2 నిమిషాలు మనం ఈ ఎల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఇవర మొత్తం మనం సోయా సాస్ ఇవన్నీ వేసుకున్నాం కదా, మనకి ఈ ముక్కలకు పట్టేస్తుంది అండి. ఒక 2 నిమిషాలు చేసుకొని మనం ఆపేసుకుందాము. ఇవ్వండి, అయిపోయిందండి, ఆపేస్తున్నాను ఇంక నేను. జ్యూసీ జ్యూసీగా మంచి కరకరలాడుతా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. సింపుల్గా మనం ఇంట్లో చేసేసుకోవచ్చు, మనం ఏ కలర్లు వేసుకోకుండా ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు అండి. ఇంకా అయిపోయింది, నేను గ్యాస్ బంద్ చేసేస్తున్నాను. అండి, సింపుల్గా మనం చికెన్ 65 చేసేసుకోవచ్చు అండి ఇంట్లోనే. టేస్ట్ మాత్రం బాగుంటుంది, ఎలాంటి కలర్లు వేసుకోకుండా సింపుల్గా ఆరోగ్యంగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు అండి. జ్యూసీ జ్యూసీగా కరకరలాడుతా మనకి తినడానికి టేస్ట్ మాత్రం బాగుంటుందండి. ఈ వర్షాలు పడుతున్నాయి కదా, మంచిగా ఉంటుంది ఇంట్లో చేసుకొని తినేటప్పుడు. మా పిల్లలు అడిగారని చేశానండి. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.